Nine thirty one.
Bus stand భలే అయింది. మొత్తం రోడ్ అంతా కలిసిండ్రు. ఆ రోడ్ అంతా బస్
హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యనే మేము తిరుపతిలో మా సునందక్క వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళి వచ్చామని చెప్పాను కదా. అప్పుడు వెళ్ళేటప్పుడు వరంగల్ స్టేషన్లో అన్నమాట ఈ వీడియో. నేను ముందు అప్లోడ్ చేసేది ఇప్పుడు లాస్ట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే పెళ్లి వీడియో ఆల్రెడీ వచ్చేసింది కదా, ఇది ఇంకా వెనకబడిపోయింది, అప్లోడ్ చేయడానికి నాకు టైం సరిపోలేదు.
పెట్ట గంధం పెట్టు వాడు ఏదో
అంతే వద్దు,
ఏ సూపర్ ఉన్నాడు.
ఏ అయిపోతుందని
తుడవకు తుడవకు దాన్ని.
చూడకు పోయేదాకా మీ అక్క చూసేదాకా
అంతేనా?
మరి మన తెలుగింటి పండుగ కదా.
చిన్నగా
ఆ, ఇక అంతే. ఏ,
ఆ, బాగుంది.
మనం పెట్ట రాదు కలుసులు కూడా
ఇంకా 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 పోనీ.
అక్క జ్యోతక్క పాత చీర కట్టుకొని వచ్చింది, అందుకే వదిలే రంగులు పడతాయి.
అమ్మా అట్లా కూడా ఉందా?
నీకే ఇస్తా వదిలే ప్యాకెట్ తాగు, నీకే సాగు. నన్ను తృప్తిగా పెట్టని నేను ఇంతగానో పట్టుకొచ్చిన. మరి నువ్వు బట్టలు ఇటు ఆగు, నీకు ఇష్టం ఉన్నది కలరు.
ఇటు కాకముందే దించింది.
అన్నీ డైరెక్షన్ కూడా అలవాటు.
ఆగబట్టు
పెద్ద పెట్టు.
పొడుగు పట్టు పెట్టు. ఇట్లా చెంపలకు పెట్టు, చెంపలకు పెట్టు, ఇట్లా చెంపలకు పెట్టు.
ఎంకన్నా స్వామి
ఇంతేనా? ఇక పోయి
పట్టుకోపోదాం.
మెల్ల
ఇంకా ఎందుకు మధ్య నువ్వు నువ్వు
ఇంకా
ఎక్కడ పని లేదు,
మేమిద్దరం బావ బామ్మర్దులం కానీ ఎంకన్నా
ఎంకన్నెందుకు ఆయన తండ్రి.
ఎక్కువ ఏదో గెట్ ఉంటాడు.
బావ పండు హోలీ అంటే బావ బొమ్మర్దుల పండుగ. మళ్ళీ ఇంకన్నా
ఎక్కడ పని లేదు ఇక మీకు, ఎప్పుడు కడుక్కుంటారు ఎప్పుడు పెళ్లికి వస్తారు అంటాడు. లెక్కున్నాడు పిల్లగాడు.
గట్ల
పెళ్లికల వచ్చింది
మరి మళ్ళా చేద్దాం మరి
మేనమా మేనమా కాల వచ్చింది, మేనమామ కాల వచ్చింది.
కదా, ఇట్లనే ఇట్లనే తీసుకోపోవాలి నన్ను.
మేడం రేపు
మనం కూడా ఇట్లనే పోవాలి.
కారు పైన కూర్చున్నా పెడదాం.
ఇంకా ఒక్క నిమిషం బావా, ఇది అందుతలేదు.
కొంచెం పోయి
మేము వెళ్ళేటప్పుడే హోలీ పండుగ వచ్చింది, అందుకే మేము ట్రైన్ దిగగానే హోలీ పండుగ ఆడుకున్నాము. ట్రైన్లో కూడా ఆడాము చూడండి.
సరే మెలకు మెలకు అంటారు, అది వాళ్ళ ఇష్టం, అర్థమే
ఇట్రా జ్యోతి,
కదా
తెలియదు.
తలకాయల దగ్గర పెట్టు.
అక్కడ ఉన్నది కదా ఒకటి ఒకటి పెట్టి ఉన్నది కదా.
బాగుంది, అడ్డంలో పెట్టద్దు.
ఉన్నది ఉన్నది.
హ్యాపీ హోలీ.
ఎవరు
ఎవరు
నువ్వు చెప్పవా happy Holi?
Happy Holi, happy happy
Happy Holi.
video call కావచ్చు అనుకున్నా నేను.
Holi.
Video call.
మేమే బావా, నువ్వు చెప్పు బావా.
చెప్పండి ఇప్పుడు చెప్పండి.
Happy Holi,
వీళ్ళు చిన్నప్పుడైతే బాగా వచ్చేది తెలుసా, వచ్చి
Happy Holi,
వచ్చిందా?
పూసిపోయేది.
happy Holi,
happy Holi,
ఏది కనబడతలేవు,
happy Holi.
Ashok అన్న వీళ్ళంతా బాగా వచ్చేది అక్క అనద్దు
తిప్పు ఇటు.
ఎదురుగా పెట్టుకోండి మీరే.
కానీ చంద్రన్న అయితే ఒకలొల్లి కాదు.
వచ్చిందా?
పెద్ద మనుషులు అయిపోయినరు,
ఇద్దరు ఒకటిసారి చెప్పండి,
Happy
happy
తాతలు
Holi,
Holi,
అయిపోయినరు.
ఇద్దరు వస్తా నాకు కనిపిస్తలేరు.
మళ్ళా మా ఎంకన్నా మా అమ్మ దగ్గరకు వచ్చి రాఖీ కట్టుకొని పోయేది.
happy Holi, happy Holi,
ఎంకన్నే ఇటు వచ్చేది అక్క
happy Holi.
happy Holi.
కందీరదని తెల్లారి.
బావ ఒక
అరే దగ్గరకు ఉండొచ్చు కదా ఇద్దరు కలిసి.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు.
నాకు కనిపిస్తలేరబ్బా.
ఆ, అట్లా.
అయ్యో
హ్యాపీ హోలీ. ఇప్పుడు ఇప్పుడు ఓకే.
వచ్చిందా?
ఉమ్.
ఇక్కడ మేము తిరుపతి రైల్వే స్టేషన్లో దిగాము. ఇక్కడ మాత్రం ఎవ్వరు హోలీ ఆడడం లేదు. మమ్మల్ని అందరినీ విచిత్రంగా చూస్తున్నారు. మీరు కూడా చూడండి.
ఆగు.
తిరుపతిలో ఎవ్వరు హోలీ ఆడడం నాకైతే కనిపించలేదు. మేము వెళ్ళగానే వెంటనే తిరుమల పైకి వెళ్ళి ఇంకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకున్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది తిరుమల శ్రీవారి దర్శనం. నేనైతే చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదు చాలా సంవత్సరాల తర్వాత చేసుకున్నాను. నాకు కాళ్ళ నొప్పులు ఉన్నా కానీ ఎంతో శ్రమపడి ఆ దేవుడి దర్శనం అయితే చేసుకున్నాను. ఎందుకంటే మేము దర్శనం టికెట్లు బుక్ చేసుకోలేదు. ఓన్లీ మేము పెళ్ళికి వెళ్ళాం కాబట్టి అనుకోకుండా మామూలు సర్వదర్శనంకి వెళ్ళాము. అయినా కూడా నాకు దేవుడి దర్శనం అయిపోయింది. ఆ దేవుడే నాకు దర్శనం చేయించాడు అని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా మళ్ళీ ఒకసారి ఆ దేవుడి దర్శనం చేసుకోవాలని నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు వీలవుతుందో చూడాలి మరి. ఈసారి వెళ్తే మాత్రం నేను తప్పకుండా టికెట్లు బుక్ చేసుకొని మరి వెళ్తాను. మామూలు దర్శనం కూడా ఒక్కోసారి తొందరగానే అవుతుంది. కానీ మేము వెళ్ళినప్పుడు ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపలికి వెళ్తే మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వదిలిపెట్టారు. ఒక గంట మాత్రం బ్రేక్ దర్శనం అని లైన్లోనే ఆపేశారు. ఆ తర్వాత దర్శనం అయిపోయి పైకొచ్చి బయటికి వచ్చి లడ్డూలు తీసుకొని ఇంకా మేము బస్ ఎక్కేసరికి టెన్ ఓ క్లాక్ అయ్యింది. అందుకనే ఇన్ని గంటలు లోపల ఉండాలి అంటే మనకు ఇబ్బంది కదా. అందుకనే ఎవరైనా కాళ్ళ నొప్పులు ఉంటే మాత్రం తప్పకుండా దర్శనం టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళండి. అప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఏ ప్రాబ్లం లేని వాళ్ళైతే మామూలు దర్శనం కూడా అందరూ చేసుకుంటున్నారు. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా.
వదిన అట్లనే ఉన్నది. అయిందా? తీసుకున్నావా టికెట్? మీరు కూడా ఎక్కుపోండి.
తొట్టె వలిగింది వదినే.
ఈడొక ఫోటో తీయాలి వదిలే. నాకు కూడా వచ్చేదట్టు అవుతుంది. మీరు ఎక్కుకోండి. పక్కనే ఉంది. వదిలే ఇటు తీయి.
గోపురం రావట్లేదు.
స్వామి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ హారతి కర్పూరం వేసే దగ్గర ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా కిందకి వెళ్ళడానికి బస్ అయితే ఎక్కాము. రిటర్న్ టికెట్ కూడా ముందే తీసుకున్నాము. ఇంకా ఎక్కి కూర్చున్నాము. తిరుపతికి అయితే వెళ్ళాము. ఇంకా మా సునందక్క వాళ్ళు పద్మశాలి భవన్ అయితే బుక్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా రెడీ అయిపోయి పెళ్ళి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. పెళ్ళి బాగా జరిగింది. రిసెప్షను, పెళ్ళి వీడియోలు అన్నీ పెట్టాను కదా, అవి కూడా అన్నీ తప్పకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారు కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.